Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. తొంభై ఐదు వేల కట్టుకపో అంటున్నాడు. ఎన్ని పళ్ళ కూడా ఏందో చూద్దాం మరి.
తొంభై రెండు వేలు అడుగుతుంది వాడు ఫోన్ చేసి వాళ్ళ నాయన.
తొంభై రెండు వేలు అడిగేటోళ్ళు అడుగుతున్నారట.
వాళ్ళ నాయన ఆడ అక్కడ ఉన్న
రెండు పళ్ళ కోడనంట ఇది.
రెండు వందలది.
ఏ సైడ్ పోతుంది రాజు ఇది? రాజు ఏ సైడ్ పోతుంది ఇది?
అయ్యా ఎడమకి ఎక్కువ పోతే కుడికి తక్కువ కొట్టాడు.
రెండు సైడ్లు అవుతాడు. ఎడమ సైడ్ అయితే ఎక్కువ అవుతుందట, రైట్ సైడ్ తక్కువ అవుతుందట. ఉసిరెడ్డిపల్లి వీళ్ళది, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా.
లక్ష పది లక్ష పది అనుకోకుండా పోయినా కూడా పోయినాయి. ఎనభై తెచ్చుకో పోయి
నెంబర్ చెప్తావా రాజు?
వద్దు. నేను మరి కుషడిపల్లి అని చెప్పి డైరెక్ట్ ఊరి పేరు చెప్తే రాకుంటే వాళ్ళే వస్తారు.
అంతే ఆడు, నెంబర్ అయితే చెప్పవు.
నెంబర్ చెప్పండి.
నెంబర్ అయితే చెప్పడట.
ఉత్తరబాంధ.
పెబ్బేరు మార్కెట్లో రేట్లు ఇట్లుంటాయి. ఫోన్లు చేసి ఊరికే సతాయిస్తుంటారట, నెంబర్ చెప్తలేడు.